ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. పొలంలో పురుగు పడిందండి. సాలు కొండకాయ సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. పొద్దున పొలంలోకి వెళ్ళి చూస్తే చక్కగా ఆకు అంత ఏంటో పచ్చగాను నల్ల చుక్కలతో ఉందండి. మరి అది పురుగు సంబంధించిందని చెప్పి స్వాములు ఫోన్ చేసి స్వాములు ఈ విధంగా మందు కొట్టమని ఈ డబ్బా పంపడం, ఈ డబ్బా చెప్పి కొట్టమన్నారండి. ఇది ఈ ఈ మందు వరకు వచ్చేసి మూడు బిందెలు కలపమన్నారండి. కలిపి వాటర్ బాటిల్స్లో బెజ్జం పెట్టి దాంతో మొక్కలు నొక్కమని చెప్పారంటే మొగుళ్ళల్లో. ఇప్పుడు మనం ఇది కలిపేస్తే మొగుళ్ళు నొక్కుదామండి. ఇదిగోండి ఒక బిందె నీళ్ళు, ఆ బిందెలో ఆ మందు, అది మొత్తం కలపాలండి. కలిసి దా కలిపేసుకోవాలి దాన్ని.
రెండు పురుగులేనా?
కలపండి,
కరగని
అది కరగాలంటండి. మా మామ కరగాలంటున్నారండి. మా డ్రైవర్ నా మొంకెళ్ళు చూస్తా ఉన్నాడు. కొన్ని మందు కలిసేటట్టుగా చక్కగా పుల్లబెట్టి తిప్పుతా ఉన్నారండి.
అవి ఒక మీద సరిపోతాయా?
మా ఉదయం తిప్పుతా ఉన్నాడు మందులు. మందు చక్కగా మా బుజ్జిగాడు వేస్తూ ఉంటుందండి. వాడు కూడా చక్కగా భలే చేస్తాడు పని. ఇది కూడా మందు ఇట్లా కాదు అంకుల్, ఇట్లా కలపాలని చెప్పి ఎంత గిరగిరగిర తిప్పుతుంటే మొత్తం కలిసిపోవాలంటండి. ఇది కూడా చక్కగా డబ్బాతో బాటిల్స్లో పోయాలండి. బాటిల్ బెజ్జం పెట్టాం కానీ దాంతో మొగ్గులో పోయాలంటండి.